నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. తిరుపతి తొక్కిసలాట ఘటనలో అసలు తప్పెవరిది? సీఎం చంద్రబాబుకు నివేదిక అందించిన D S P. Formula E car racing case మాకు ఏమీ తెలియదు, అంతా వారు చెప్పినట్లే చేశాం. సంక్రాంతి ఫాస్టాగ్ చెక్ చేసుకొని బయలుదేరండి, లేదంటే టోల్ ప్లాజా వద్ద పడిగాపులే. మైత్రి మూవీ మేకర్స్ పై చర్యలు తీసుకోండి, నాంపల్లి కోర్టులో అడ్వకేట్ తిరుమలరావు పిటిషన్. తిరుపతి తొక్కిసలాట ఘటనపై అధికారులు సీఎం చంద్రబాబుకు నివేదిక అందించారు. డీఎస్పీ అత్యుత్సాహం వల్ల ఒక్కసారిగా భక్తులు రావడంతో తొక్కిసలాట జరిగిందన్నారు. ఆ తరువాత డీఎస్పీ సరిగ్గా స్పందించలేదని, ఎస్పీ వెంటనే సిబ్బందితో వచ్చి భక్తులకు సాయం చేసినట్లు నివేదికలో పేర్కొన్నారు. అంబులెన్స్ను డ్రైవర్ టికెట్ కౌంటర్ బయట పార్క్ చేసి వెళ్లినట్లు, ఘటన జరిగిన తర్వాత ఇరవై నిమిషాల వరకు అతను అందుబాటులోకి రాలేదని చెప్పారు. ఈ ఘటనలో తప్పెవరిది అనే దానిపై చర్చ జరుగుతోంది. టికెట్లు దొరకవేమోనన్న కంగారుతో భక్తులు ఒక్కసారిగా తోపులాడుకోవడం వారి తప్పు. ఒకేసారి గేట్లు తెరవడం పోలీసుల తప్పు. టికెట్ల జారీపై నిర్దిష్ట ప్రమాణాలు పాటించకపోవడం, ఇలాంటి పరిస్థితులు వస్తుందని ముందే అంచనా వేయలేకపోవడం టీటీడీ తప్పు అని చర్చ జరుగుతోంది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో కేటీఆర్ చెప్పినట్లే తాము చేశామని ఐఏఎస్ అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి విచారణలో వెల్లడించినట్లు తెలిసిందే. అరవింద్ను ఏసీబీ, రెడ్డిని ఈడీ నిన్న ప్రశ్నించారు. విదేశీ కంపెనీకి నేరుగా నిధులు చెల్లిస్తే సమస్యలొస్తాయని చెప్పినా తాను చూసుకుంటానని ఆయన అన్నారని అరవింద్ చెప్పినట్లు సమాచారం. రేసింగ్ వ్యవహారంలో తాను నిమిత్త మాత్రుడినేనని రెడ్డి చెప్పినట్లు తెలుస్తోంది. సంక్రాంతి పండక్కి స్వగ్రామాలకు వెళ్లేందుకు ప్రజలు రెడీ అవుతున్నారు. దీంతో టోల్ ప్లాజాల వద్ద విపరీతమైన రద్దీ నెలకొనే అవకాశం ఉంది. ముందు జాగ్రత్తగా ఫాస్టాగ్ పని చేస్తుందో లేదో చెక్ చేసుకుంటే మంచిది. కేవైసీ చేయించకపోయినా, మినిమం బ్యాలెన్స్ లేకున్నా బ్లాక్ లిస్ట్లో పడి వాహనం ముందుకు కదలదు. అప్పటికప్పుడు రీఛార్జ్ చేసినా యాక్టివేట్ అయ్యేందుకు పదిహేను నిమిషాల టైం పడుతుంది. మైత్రి మూవీ మేకర్స్ జై హనుమాన్ చిత్ర యూనిట్పై చర్యలు తీసుకోవాలని అడ్వకేట్ తిరుమలరావు నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. జై హనుమాన్ మూవీ టీజర్లో హనుమంతుడిని కించపరిచేలా సీన్లు ఉన్నాయని ఆరోపించారు. టీజర్లో హనుమంతుడికి బదులు రిషబ్ శెట్టి ముఖం చూపించడంతో భవిష్యత్తు తరాలకు హనుమాన్ అంటే ఎవరో తెలియని పరిస్థితి ఏర్పడుతుందన్నారు. వెంటనే వాటిని తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.